Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో అటుకుల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ అటుకుల మిక్చర్ని మనము ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయన్నమాట. అటుకుల మిక్చర్ తయారు చేసుకోవడం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ అటుకుల మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము అటుకులను ఫ్రై చేసుకోవడం కోసం ఇలా ఒక జాలి గరిటెని తీసుకోవాలి. ఈ గరిటె సైజుని బట్టి మనము అటుకులు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇప్పుడు ఈ జాలి గరిటెని ఆయిల్లో పెట్టుకొని అటుకులను ఫ్రై చేసుకోవాలన్నమాట. అటుకులు వేసిన వెంటనే ఫ్రై అవుతాయండి, కానీ కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ అటుకులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయన్నమాట. గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి వీటన్నిటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కూడా జాలి గరిటెని ఆయిల్లో పెట్టుకొని మిగిలిన అటుకులను కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అటుకులు ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న అటుకులన్నిటినీ కూడా మళ్ళీ మనం ముందుగా తీసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగానే అటుకులన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ జాలిగరిటెలోకి మనము ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా ఈ పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వలన పల్లీలు అనేవి లోపల వరకు ఫ్రై అయ్యి మనం తింటూ ఉంటే క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. పల్లీలని ఈ విధంగా మెల్లగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఆ అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ జాలిగరిటెలోకి ఒక కప్పు పుట్నాల పప్పుని వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కూడా మీడియం ఫ్లేమ్లోనే లోపల వరకు ఫ్రై అయ్యే విధంగా కాస్త మెల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మనము ఎంత లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అంత బాగా ఫ్రై అవుతాయండి. వీటిని అసలు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోకూడదన్నమాట. ఈ పుట్నాల పప్పుని కూడా మనము ముందుగా ఫ్రై చేసుకున్న అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇందులోకి మనము ఒక అరకప్పు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇలా జీడిపప్పులను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని కూడా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. జీడిపప్పులు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా జీడిపప్పులు గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా మనము ముందుగా ఫ్రై చేసుకున్న అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత చివరిగా మనం ఇప్పుడు ఒక కప్పు కరివేపాకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా లో ఫ్లేమ్లో మనము క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా చివరిగా కరివేపాకు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము అటుకుల్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని వేసుకున్నామంటే ఈ అటుకుల మిక్చర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా అటుకుల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక రోట్లోకి పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీయకున్నా పర్వాలేదండి, పొట్టు తీయకున్నా కానీ ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా కూడా దంచుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా దంచుకున్న వెల్లుల్లిని కూడా మనం అటుకుల్లోకి యాడ్ చేసి తర్వాత ఇందులో మనం తినే కారానికి తగినట్లుగా కారం వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒకటిన్నర టీ స్పూన్ల కారము, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూను చాట్ మసాలాని వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత ఈ మిక్చర్ అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కలుపుకున్నా సరిపోతుందండి. లేదంటే మనకి అటుకులు కలర్ రావాలి అనుకుంటే ఇందులో ఒక స్పూను పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకి కలర్ లేకున్నా పర్వాలేదు అనుకుంటే పసుపుని యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. మనకి కొంచెం కలర్ఫుల్గా కనిపించాలనుకుంటే మాత్రమే పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్లో ఈ కారము, పసుపు అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి మిక్చర్ అనేది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినొచ్చు, లేదంటే మనము పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. మరి ఇంట్లోనే ఇలా హెల్తీగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిక్చర్ అంతా కూడా ఇలా కొంచెం ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ మంత్ వరకు కూడా మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయన్నమాట. మరి ఈ సింపుల్ టేస్టీ హెల్తీ స్నాక్స్ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.